జనం కోసం న్యూస్ కు స్వాగతం కోట్ల ఆంధ్రుల ఘన కీర్తి ఒక్కడు అతడే అతడే మన చంద్రబాబు నాయుడు పట్ట తెలుగు భూమి విడుదలొక్కడు అతడే అతడే మన చంద్రబాబు నాయుడు సామాజిక వైద్యుడు అభివృద్ధికి ఆచుడు మన నిధి పేరిట ప్రతి నెల పదిహేను వందలు కల్లికి వందనమని ప్రతి బిడ్డకు పదిహేను వేలు ప్రతి ఇంటికి ఉచితంగా మూడు సిలిండర్లు ఆ టీసీ బస్సుల్లో అతివ ఉచిత ప్రయాణాలు ఆదపడుచు ఎక్కడు ఆదోనిలో మరొక అభివృద్ధి పనికి స్థాపన చేయడం జరిగింది పెద్ద నుంచి వెళ్తున్నటువంటి మట్టి రోడ్డుని తార్ రోడ్డుగా మార్చే కార్యక్రమం సుమారుగా నాలుగు కిలోమీటర్లకు సంబంధించినటువంటి మట్టి రోడ్డును తార రోడ్డుగా మార్చడం సాధారణంగా మన డివిజన్లో ఇక్కడ మన మూడు నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా మ మట్టి రోడ్డు ఉంటే మట్టి రోడ్డు వేస్తారు తార్ రోడ్డు ఉంటే తార్ రోడ్డు రిపీట్ చేస్తారే కానీ మట్టి రోడ్డుని తార రోడ్డుగా మార్చే పరిస్థితిలో మొట్టమొదటిసారి ఈ రోడ్డు వేస్తావును ఉన్నాం అన్నిటి ఎందుకు ఈ రోడ్డే ఎంచుకున్నాము అన్న విషయాన్ని కూడా ఇది ఎప్పట్లోనే శాంక్షన్ అయిన రోడ్డే ఎందుకు దీన్నే ఎంచుకున్నాము అంటే దీనివల్ల ఏంటంటే పెద్ద పెండేకలు కానీ చిన్న పెండేకలు కానీ నెట్టేకలు కానీ సాంబగలు కానీ లేదా చిన్న చిన్న ఊర్లు ఈ చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో వాళ్ళు కర్నూలుకి వెళ్ళాల్సిన సందర్భంలో ఎక్కడ వాడు హాస్పిటల్కి వెళ్ళాలా లేకపోతే మన వ్యవసాయపు వస్తువులు తీసుకెళ్ళాలా పైరు తీసుకెళ్ళాలా వెహికల్స్ పోవాలా మనుషులు వచ్చిపోతూ ఉండాలా పోవాలంటే కర్నూలుకు పోవాలంటే నూట పది కిలోమీటర్లు దాటి పోవాల్సిన అంటే ఆధునికి రావాలా ఆ నుంచి మళ్ళీ రోడ్ మెయిన్ రోడ్డు ఎక్కిపోవాలి ఇది చాలా భారమైన పని అందువల్ల మనము దీని ద్వారా నేరుగా ఇప్పుడు కర్నూలుకు యాక్టివిటీ పెరుగుతుంది కర్నూలుకు మంచి రోడ్డు వచ్చేస్తుంది అందువల్ల ఈ గ్రామ ప్రజలు నేరుగా మెయిన్ రోడ్డు ఎక్కడానికి వీలుగా ఉపయోగించుకునేదాగా ఈ నాలుగు కిలోమీటర్ రోడ్డుని మనం పూర్తి చేయాలని శాంక్షన్ జరిగింది అలాగే దీనికి సుమారుగా నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం ఈ గ్రామాల కనెక్టివిటీ అన్నది చాలా కీలకమైన అంశంగా మేము తీసుకుంటా ఉన్నాం అందు ఇప్పుడు ప్రభుత్వం మనకు తెలుసు గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సిపి పాలనలో ఆర్థిక పరిస్థితి చితికిపోయినప్పటికీ కూడా ఏదో ఒక పథకం ద్వారా ఆధునిక నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం కొన్ని ఈ పథకంలో వస్తాయి కొన్ని మరో పథకంలో వస్తాయి మరి ఇంకొన్ని మరో యాక్టివిటీలు వస్తాయి ఎక్కడో చోట అభివృద్ధి ఆగకుండా మూల మూల మూలకు కూడా కొంతమంది చెప్తారు ఆధునిలో మెయిన్ రోడ్డు ఇంకా వేయలేదండి అంటారు ఒక మెయిన్ రోడ్డు టౌన్లో వాళ్ళకు పరిమితం అవుతుంది టౌన్లో వాళ్ళకి అవసరం అది చేస్తాం అందుకు వంద శాతం చేయాల్సిందే టౌన్ అభివృద్ధి చేయడం ఎంత ముఖ్యమో గ్రామాలకు ఉన్నటువంటి మన కనెక్టివిటీ రోడ్లు అంటాం మనం అంటే ఒక గ్రామం నుంచి మండలానికి గ్రామం నుంచి ఆదోనికి గ్రామం నుంచి మెయిన్ రోడ్డు కర్నూలకి వెళ్ళే రోడ్లని అభివృద్ధి చేసుకుంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలకి ఎంతో ఉపయోగం జరుగుతుందని సైమల్టేనియస్ అన్నీ ఒకసారిగా అభివృద్ధి చెందాలి టౌన్ ఒకవైపున అభివృద్ధి చెందాల పల్లెటూర్లు కూడా సైమల్టేనియస్గా అభివృద్ధి చెందితేనే నియోజకవర్గం మొత్తం అభివృద్ధి చెందుతుంది అన్న విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నాను పనులు మొదలైనవి ఒక సంవత్సరంలో మేము చేసిన పనులన్నింటినీ కూడా ఒకటొకటిగా మేము ముందు పెడతా ఉన్నాం రాబోయే రోజుల్లో ఇప్పుడిప్పుడే కొంత కొంత స్థిరపడుతున్నా కూడా కాబట్టి రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి పనులు మొదలుపెట్టి ఆధునిక ప్రజలకు అంకితం చేస్తాం కబటి రోడ్డు నుంచి ఎన్నో కంప్లైంట్లు వచ్చినాయి మీరు చెప్పింది వందకు వంద శాతం లేదం ఎందుకంటే పెద్ద పెద్ద గుంతలు పడిపోయి చాలా ఇబ్బంది పడుతున్నాం అన్న వాట వాస్తవమే అది ఇంతకుముందు డబ్బులు శాంక్షన్ అయినప్పటికీ కూడా ఎవరు కాంట్రాక్టర్ రాకపోవడం వల్ల గతప్పుడు మేము అంటే నేను ఎన్నికల్లో గెలిచిన తర్వాత రెండు మూడు నెలల వరకు కూడా ఆ వాదన నడుస్తూ ఉండేది ఎవరిన కాంట్రాక్టర్ వచ్చి వేయండి డబ్బులు ఇప్పిస్తాం మీకు ఇబ్బంది లేదు అనిపిస్తే ఎవరు కాంట్రాక్టర్లు రాల అది క్యాన్సిల్ అయిపోయింది చివరికి ఇప్పుడు మళ్ళీ ప్రపోజల్ పెట్టినాం దానికి ఇప్పుడు ఇప్పుడు ఈ రోడ్డు కూడా ఉదాహరణకు ఇది శాంక్షన్ అయినప్పటికీ కూడా కాంట్రాక్టర్ రాకనే కదా ఇన్ని రోజులు పెండింగ్ పడతా ఈరోజు మేము కాంట్రాక్టర్లకు ధైర్యాన్ని ఇస్తాము అయ్యా మీకేమీ కాదు మీరు పనులు చేయండి నాణ్యతతో కూడిన పని చేయండి నాణ్యతలో కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు దాని మీద హండ్రెడ్ పర్సెంట్ వాచ్ చేయడమే ఎవరన్నా నాణ్యత లేకుండా రోడ్లు వేస్తే లేదా ఇక్కడ నిర్మాణాలు చేస్తే ఒప్పుకునేది లేదు సమస్య వాళ్ళని స్పేర్ చేసే పరిస్థితి లేదు మీరు కరెక్ట్గా చేయండి మీ డబ్బులకు మేము హామీ మీకు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మేము చూసుకుంటామని ప్రభుత్వం చెబుతుంది కాబట్టి ఈరోజు కాంట్రాక్టర్లు ముందుకు వస్తూ ఉన్నారు అభివృద్ధి పనుల్లో భాగస్వాములు అవుతా ఉన్నారు ఈ ఒక సంవత్సరంలో నేను తెచ్చినట్టు ఎన్ని కోట్లు తెచ్చానో మళ్ళీ సపరేట్గా మీకు పత్రికా సమావేశం పెట్టి నేను లెక్క చెబుతాను మొదటి సంవత్సరంలోనే ఇన్ని కోట్ల రూపాయల పనులు నేను మొదలు పెడితే ఐదేళ్లలో నేను చేసిన మాటకి కట్టుబడి ఉంటాను తప్పనిసరిగా ఆదోని అభివృద్ధి చేయడానికి ఎన్ని కోట్ల రూపాయలు తెస్తానో ముందు ముందు చూద్దురు కానీ ఎప్పటికప్పుడు ప్రజల ముందు మనం ఏం చేస్తున్నాం పె పెడుతూ ఉంటే వాళ్ళే లెక్కలేసుకుంటారు ఎవరు అబద్ధం చెబుతున్నారు ఎవరు నిజం చెబుతున్నారు ఎవరు కష్టపడతా ఉన్నారు ఎవరు ఇంట్లో కూర్చొని కబుర్లు చెబుతున్నారు అన్న విషయాన్ని ప్రజలు అర్థం చేసుకుంటారు ఇబ్బంది ఏమీ లేదు